పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ యోగము. జీవుడు భగవంతుడు మధ్య ఉన్న సంబంధం, అసలైన ధ్యేయం ఏంటి అన్నదాని బోధ. భగవంతుడు ఈ సృష్టిని వృక్షంగా వివరించటం. అర్జున, ఈ జగత్తు ఓ పెద్ద వృక్షంలా ఉంది. దీనికి మూలాలు పైపైన ఉన్నాయి, అంటే దీనికి పరమాత్మే ఆధారం. శాఖలు కిందికి వస్తుంటాయి, అంటే జీవులు, వారి కోరికలు, కర్మల ఫలితాలు. ఇది ఓ అంతులేని వృక్షం. దాన్ని కోసేసి బయటపడటమే మోక్షానికి మొదటి అడుగు. ఆ వృక్షాన్ని ఎలా కోయాలి? అహంకారాన్ని వదిలేయాలి, భగవంతుణ్ణి ఆశ్రయించాలి. ఇది నాది అనే భావన నుండి బయటపడాలి. అప్పుడు మనం నిజమైన పరమగమ్యాన్ని చేరగలుగుతాం. అదే భగవంతుని స్థానం. ఈ జగత్తులో జీవుడు ఎలా పనిచేస్తున్నాడు? జీవుడు శరీరాన్ని వాడుకుంటాడు. పూర్వకర్మల ప్రకారం ఒక శరీరం వదిలి ఇంకొకటి తీసుకుంటాడు. శరీర మార్పు జరుగుతూ ఉంటుంది, కాని జీవుడు మారడు. అతడు శరీరంలో మనస్సు, ఇంద్రియాలు, బుద్ధిని తీసుకుని తిరుగుతుంటాడు. కాని ఇది సాధారణ కళ్లతో కనపడదు. నిజమైన జ్ఞానంతో గమనించిన వాడికే ఇది తెలుస్తుంది. భగవంతుడు జీవులలో ఎలా ఉన్నాడు? అర్జున, నేనే జీవులలో జ్ఞానంగా, స్మృతిగా ఉన్నాను. నేనే వేదాలను ప్రవహింపజేస్తున్నాను. నేనే వేద గ్రంథాల లక్ష్యం. నేనే సృష్టి స్థితి లయకు మూలం. నేను మూడు ప్రపంచాలకు అధిపతి. అందుకే నన్ను పురుషోత్తముడు అంటారు. పురుషుల రకాల గురించి కృష్ణుడు వివరణ ఇస్తాడు. క్షర పురుషుడు, మారిపోతున్న జీవులు, మనమంతా శరీరాన్ని ఎప్పటికప్పుడు మార్చుకుంటూ పుడుతూ చనిపోతుంటారు. అక్షర పురుషుడు మారని ఆత్మ, జ్ఞానస్వరూపి, శరీరంలో ఉంటూ శక్తివంతంగా ఉంటాడు. పురుషోత్తముడు ఈ ఇద్దరిని అధిగమించిన భగవంతుడు. జీవునిలోనూ ప్రకృతిలోనూ వ్యాపించి ఉంటాడు. అన్నింటినీ నడిపించేవాడు. ఈ అధ్యాయం మనకు చెప్పేది, జీవుడు ఈ భౌతిక ప్రపంచంలో పుట్టి చనిపోతూ తిరుగుతాడు. కాని పరమాత్మ స్థిరంగా, మార్చకుండా అన్నింటికీ ఆధారంగా ఉంటాడు. భగవంతుణ్ణి అర్థం చేసుకున్నవాడే పురుషోత్తముని చేరతాడు. అప్పుడు జీవుడు మోక్షాన్ని పొందుతాడు. మళ్లీ జన్మలే ఉండవు.